కాలమేదైనా కర్షకుణ్ణి కష్టం వేడట్లేదు. పంట ఏదైనా విక్రయించాలంటే పడిగాపులు తప్పట్లేదు. ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్ యార్డులో మార్క్ఫెడ్ అధికారుల నిర్లక్ష్యంతో జొన్న రైతులు గోసపడాల్సి వస్తుంది. ఒక్కో రైతు మూడు నాలుగు రోజుల పాటు యార్డుల్లోనే కాలం వెళ్లదీయాల్సి వస్తుంది.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో జొన్న రైతుల పరిస్థితి దయనీయంగా మారుతోంది. ప్రభుత్వ రంగ సంస్థ మార్క్ఫెడ్ ఆధ్వర్యంలో ఏప్రిల్ ఇరవై రెండున కొనుగోళ్లు మొదలైన అధికారులు పూర్తి ఏర్పాట్లు చేయకపోవడంతో రైతులు నానా ఇబ్బంది పడాల్సి వస్తోంది. ఉమ్మడి జిల్లాలో ఈ ఏడాది ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల ఎకరాల జొన్న సాగైంది. సగటున ఎకరాకు పద్నాలుగు క్వింటాల చొప్పున ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షలకు కలిపి ఇరవై ఒక లక్షల క్వింటాల జొన్న దిగుబడి వస్తుందని అనుకుంటే అధికారులు కేవలం మూడు లక్షల క్వింటాలే కొనుగోలు చేశారు. బస్తాలు సమకూర్చకపోవటం, వాహనాలు అందుబాటులో లేక కర్షకులు మార్కెట్లో నిరీక్షించాల్సి వస్తోంది. ఇదేంటని ప్రశ్నిస్తే మార్క్ఫెడ్ సిబ్బంది కక్ష కట్టి అసలు కొనుగోలు చేయకుండా వేధిస్తున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మొన్న నైట్ వచ్చిన సార్, నిన్న నైట్ వన్న, రెండు రోజులు నైట్లు వన్న. అయితే వీళ్ళు ఆల్టర్నేట్ గా చేస్తారు, ఓన్లీ షెడ్లలో తీసేస్తుండ్రు, బయట పోసినాయి ఆపుతుండ్రు. ఎందుకంటే మీరు తాటిపత్రికలు కప్పుకోండి, ఉంచుకోండి, మాకు సంబంధం లేదు. నానిపోతే మళ్ళీ మా మమ్మల్ని బాధ్యులు చేస్తుండ్రు, కౌంటింగ్ చేస్తలేరు, ఏం చేస్తారు వీళ్ళకు? మరి అధికారులకు తెలుస్తలేదా? మరి రెవెన్యూలు అంటే అగ్రికల్చర్ కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదా? మార్కెట్ వాళ్ళకి తెలుస్తలేదా? ఏం ఏం అర్థమైతలేదు సార్. గట్టిగా మట్టిన ఆపేస్తారు. ఇక ఎవరిని మాట్లాడతావు? కలెక్టర్కి పోతే కలెక్టర్ చెన్ని చూస్తా అంటాడు, మాట్లాడిన చెన్ని చూస్తాడు. రైతుని బాగా దోచుకుంటున్నారు సార్.
మరి గవర్నమెంట్ ఏమో ఎండలు బాగున్నాయి, బయట తిరగద్దు, ఆరోగ్యం చెడిపోతా అని చెప్తున్నాడు. మరి ఇంత ఎండలు ఉన్నాగా మైచర్ ఎట్లా వస్తున్నది? ఒకవేళ వై మైచరు పది పదకొండు గంట ఎక్కలేదు, అయినా కానీ ఇక్కడ అధికారులు ఏం చేస్తున్నారు? నువ్వు చెన్ని పట్టు, నువ్వు ఎండబెట్టు అని రైతుల్ని ఇబ్బంది పెడుతున్నారు.
ఏదో లేదని కారణాలు చెప్పుకుంటా మమ్మల్ని ఇట్లానే వండ పెడుతున్నారు. పోయి సార్ మాది పాస్ చేయి అంటే వాళ్ళ కోపం కచ్చి నిన్ను వండ పెడతా, నిన్ను మూడొద్దులు వండ పెడతా, నాలుగొద్దులు వండ పెడతా అని మమ్మల్ని వేధింపులు చేస్తుడు ఉన్నది సార్. ఇప్పుడు నేను రెండు రోజులు ట్రాక్టర్ కిరాయి అంటే ఆరు వేలు సార్. ఆరు వేలు అంటే ఏం మిగులుతుంది సార్ మాకు? ఇప్పుడు రెండు రోజులు కిరాయిలు కట్టుకుంటా అమాలి ఇచ్చుడు. ఈడ.
మైచరు మనకు పద్నాలుగు శాతం కింద ఉంటేనే తీసుకుంటున్నారు వాళ్ళు. యాభై కిలోల బ్యాగుకు కుట్టడానికి మనకు ఇరవై రూపాయలు అవుతున్నాయి, చెన్నికి ఇరవై అవుతున్నాయి, మళ్ళా నింపుడుకు ఒక ఐదు రూపాయలు అవుతున్నాయి. రాత్రి అంటే పది అంటున్నారు సార్. తరుగు అయితే ఒక కిలో ఎక్స్ట్రా చేస్తున్నారు. అందరికీ అన్నం పెట్టే రైతు అంటున్నారు కానీ మాకే సున్నం అవుతున్నారు సార్.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో నలభై ఐదు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశామన్న అధికారులు యార్డు వైపు కన్నెత్తి చూడటం లేదు. వ్యవసాయ పరిపతి సహకార సంఘాల సిబ్బంది దయా దాక్షిణ్యాలపైనే కొనుగోళ్ల ప్రక్రియ కొనసాగుతోంది.
బండి బండ్లు వస్తలేవు మాకు. ఇక్కడికి రోజుకి ఇరవై బండ్లు కావాలి మాకు. రోజు బండ్లు వస్తలేవు, రెండు మూడు బండ్లు వస్తుంది అంతే. ఆ బండ్ల మందం సెట్ అవుతున్నది, మిగిలింది బయట ఉంటుంది. మా మా డి మార్కెట్ డిఎంకి చెప్పినాం, పంపిస్తాం. మరి బండ్లు ఖాళీ అవుతున్నారు. ఒకటే మా అన్లోడింగ్ పాయింట్ ఉంది ఆడ. అది మేము ఏం చేస్తాం సార్, మాకు బండ్లు వస్తలేవు కాబట్టి మేము చేయలేకపోతున్నాం కదా. మాకు ఓవర్లోడ్ మాట వస్తే ఏం చేస్తాం మేము? మేము రోజుకు ఒక పదివేల బస్తాలు బండ్లు ఉంటే కరెక్ట్ చేసుకోగలుగుతాం. ఎవరిని పొద్దున వస్తే సాయంత్రం మాకు వెళ్తాం. ఇరవై వేల మాలు వచ్చినాక బండ్లు లేని మేము ఏం చేయలేం కదా.
మార్క్ఫెడ్ కొనుగోలు చేసిన జొన్నలకు చెందిన రైతులకు డబ్బులు చెల్లించలేదని చెబుతున్నారు.
ప్రకృతితో పోటీ పడే రైతుకు పంట పండించడమే కష్టమవుతుంది. మొన్నటి వరకు కేంద్ర ప్రభుత్వ పరిధిలోకి వచ్చే భారత పత్తి సంస్థ ఆధ్వర్యంలో పత్తిని అమ్ముకోవడంలో దగపడ్డ రైతు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోకి వచ్చే మార్కెట్ ఆధ్వర్యంలో జొన్నలు అమ్ముకోవడంలోనూ అదే దుస్థితి ఏర్పడుతుంది. సిబ్బంది పెట్టే ధరలపైనే ఆధారపడాల్సి వస్తుంది. ఇంత జరుగుతున్నా అధికారులు పట్టించుకోవడం లేదు, నాయకులు స్పందించడం లేదు. ఇక రైతు గోసను తీర్చేదెవరు? ఆలోచించాల్సిందే. కెమెరామెన్ కిరణ్తో మణికేశ్వర్, ETV న్యూస్, ఆదిలాబాద్.